Welcome to Helps to Overcome English Fear YouTube channel. How are you all? I hope you all are pretty good. I am also pretty good. Now I would like to explain about simple present tense, simple past tense, simple future tenses, positive sentence, interrogative sentence, negative sentence, negative interrogative sentence at a time. So listen be carefully. In the simple present tense, positive sentence formation structure: subject plus helping word plus V one plus. ఫుల్ యు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ రోజు ఇంగ్లీష్ లో మాట్లాడతారు ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ హెల్పింగ్ వర్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ డూ యూ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ మీ రోజు ఇంగ్లీష్ లో మాట్లాడతారా నెగటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వర్ ప్లస్ నాట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ డూ ప్లస్ నాట్ ఇస్ కోల్ డోంట్ యు డోంట్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ మీ రోజు ఇంగ్లీష్ లో మాట్లాడారు నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రాక్చర్ ప్లస్ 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 సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ డోంట్ యూ స్పీక్ ఎన్ ఇంగ్లీష్ డైలీ మీ లో మాట్లాడరా సింపుల్ పాస్ టెన్స్ టెన్స్ పాజిటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ ప్లస్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ యు రోట్ ఇంగ్లీష్ ఎస్టడీ మీరు నిన్న ఇంగ్లీష్ హోంవర్క్ రాశారు ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ హెల్పింగ్ వర్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ డి యూ రైట్ ఇంగ్లీష్ హోంవర్క్ ఎస్టర్డే మీరు నిన్న ఇంగ్లీష్ హోంవర్క్ రాశారా నెగటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ ప్లస్ ప్లస్ ఫుల్ స్టాప్ నాట్ ప్లస్టాప్ డిడెంట్ యుడెంట్ రైట్ ఇంగ్లీష్ హోంవర్క్ ఎస్టర్డే మీరు నిన్న ఇంగ్లీష్ హోంవర్క్ రాయలేదు నెగటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ హెల్పింగ్ వర్ ప్లస్ నాట్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ డిడెంట్ యు రైట్ ఇంగ్లీష్ హోమ్ వర్క్ ఎస్టర్డే మీరు నేను ఇంగ్లీష్ హోమ్ వర్క్ రాయలేదా నౌ ఫ్యూచర్ టెన్స్ పాజిటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వర్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ యూ విల్ అటెండ్ ఇంగ్లీష్ క్లాస్ టుమారో మీరు రేపు ఇంగ్లీష్ క్లాస్ హాజరవుతారు ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ హెల్పింగ్ వార్ ప్లేస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెట్ క్వశ్చన్ మార్క్ వీల్ యూ అటెండ్ ఇంగ్లీష్ క్లాస్ టుమారో మీరు రేపు ఇంగ్లీష్ క్లాస్ హాజరవుతారా నెగిటివ్ సెంటెంట్ ఫార్మేస్ స్ట్రెక్స్ సబ్జెక్ట్ ప్లేస్ హెల్పింగ్ వార్ ప్లేస్ నాట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెట్ ఫుల్ స్టాఫ్ విల్ ప్లేస్ నాట్ స్కూల్ వోంట్ ఈ వోంట్ అటెండ్ ఇంగ్లీష్ క్లాస్ టుమారో మీ రేపు ఇంగ్లీష్ క్లాస్ హాజరవ్వరు నెగిటివ్ ఇంట్రాగెట్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రెచ్ హెల్పింగ్ వర్క్ ప్లేస్ సబ్జెక్ట్ నార్డ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ క్వషన్ మార్క్ फोर क्यू अटेंड इंग्लिश क्लास टुमारो मेरे इंग्लिश क्लास हाजरा बरा